చాలా అద్భుతమైనటువంటి ఇన్సూరెన్స్ స్కీమ్స్ తీసుకొస్తాం కేసీఆర్ గారు ఇచ్చేటటువంటి రైతు బీమా బాగాలేదని చెప్పినారు అధ్యక్ష మరి ఇవాళ ప్రభుత్వానికి క్వశ్చన్ చేస్తా ఉన్నాం అధ్యక్ష ఈ సంవత్సరానికి రైతు బీమా లేదా ప్రభుత్వం నుంచి ప్రీమియం కట్టినరా కట్టలేదా రైతు బీమా కాకపోతే అంతకన్నా మంచి స్కీమ్ ఏమన్నా ఇస్తున్నారా ఇస్తలేదా తెలంగాణ రైతాంగానికి విస్పష్టంగా ప్రభుత్వం ఒక ప్రకటన చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం అధ్యక్ష అట్లనే అధ్యక్ష మినిమం సపోర్ట్ ప్రైస్ అక్క మినిమం మినిమం సపోర్ట్ ప్రైస్ అధ్యక్ష మేనిఫెస్టోలో ఏం ప్రామిస్ చేశారు అధ్యక్ష వడ్లకు పత్తికి షుగర్ కేన్ కి టర్మరిక్కి అన్ని పంటలకు మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇస్తామని చెప్పినారు అధ్యక్ష అధ్యక్ష ఇంపార్టెంట్ విషయం అధ్యక్ష తమరు కూడా రైతు నాయకుడు కాబట్టి ఒక విషయం ఆలోచన చేయాలి అధ్యక్ష అన్నిటికీ మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇస్తామన్నారు మనము గత పది సంవత్సరాల్లో చివరి గింజ వరకు పంట కొంటామని చెప్పి లక్ష తొమ్మిది వేల కోట్ల పైచిలకు రూపాయలతోని మనం ఈ పదేళ్లలో ఒక లక్ష తొమ్మిది వేల కోట్లు కేవలం ధాన్య సేకరణ కోసం మనం ఖర్చు పెట్టినాం అధ్యక్ష మరి ఇవాళ నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అధ్యక్ష సీనియర్ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి చెప్తా ఉన్నారు మినిమం సపోర్ట్ ప్రైజ్ కన్నా తక్కువ వస్తేనే బోనస్ ఇస్తారట అధ్యక్ష మరి తక్కువ వస్తుంది అని అంటే ఎట్లా వస్తుంది అధ్యక్ష ప్రభుత్వం కొనకపోతే కల్లం కార్డు వచ్చి మార్కెట్ నుంచి కొనుక్కొని పోతే తక్కువ వస్తుంది మరి మీరు కొంటారా కొనరా ఫస్ట్ అది చెప్పండి మీరు కొంటారంటేనేమో రైతులు కల్లం కార్డు అమ్ముకోరు లేకపోతే అగ్గకు సగ్గకు అమ్ముకోవాల్సి వస్తుంది అమ్ముకున్న తర్వాత బోనస్ ఎడికేలు ఇస్తారు ప్రైవేట్ వాళ్ళు కొనుక్క పోయినాక మీకు లెక్కేడుకేలు తెలుస్తుంది దయచేసి ఆ విషయాన్ని విస్పష్టంగా చెప్పాలి ఇవాళ తెలంగాణ రైతాంగం కన్ఫ్యూజన్ లో ఉన్నది మేం పదేళ్లలో లక్ష తొమ్మిది వేల కోట్లతో ధాన్య సేకరణ చేసిన అధ్యక్ష కరోనా టైంలో కూడా కేసీఆర్ గారు చేసినారు వారి చిత్తశుద్దిని నిరూపించుకున్నారు మరి కాంగ్రెస్ పార్టీ బోనస్ విషయంలో ఒక విస్పష్టమైనటువంటి ప్రకటన ఇక్కడ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అధ్యక్ష